తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Breaking news చూస్తున్నాం. ఏపీలో లిక్కర్ స్కామ్ ప్రకంపనలు రేపుతోంది. మిథున్ రెడ్డి అరెస్టుతో వైసీపీలో ఒక్కసారిగా కలవరం మొదలైంది. ఛార్జ్షీట్లో జగన్ పేరుతో కేసు మరొక మలుపు తీసుకుంది. కేసులో what next అనే దాని మీద సర్వత్రా ఆసక్తి కనిపిస్తోంది. స్కామ్లో జగన్ కీలకం అని ఆరోపణలు వస్తున్న నేపథ్యంలో జగన్ పాత్రపై విచారణ తర్వాతే నిర్ణయం ఉండబోతుందని తెలుస్తోంది. ఈ త్వరలో ఏపీ రాజకీయాల్లో సంచలనం నమోదు కాబోతున్నట్టుగా సమాచారం వస్తుంది. ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణానికి సంబంధించి మిథున్ రెడ్డి అరెస్టుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కలవరం మొదలైంది. ఏపీలో లిక్కర్ పాలసీ స్కామ్ ప్రకంపనలు రేపుతోంది. ఒక్కో అరెస్టు వైసీపీ పార్టీలో వణుకు మొదలవుతోంది. ఇప్పటికే ఈ కేసు పలువురు అరెస్ట్ అయ్యారు. తాజాగా ఎంపీ మిథున్ రెడ్డిని అరెస్ట్ చేసి జైలుకు తరలించడంతో ఉత్కంఠ రేపుతోంది. ఏపీ లిక్కర్ పాలసీ స్కామ్ కేసులో ఏ ఫోర్గా ఉన్న ఎంపీ మిథున్ రెడ్డిని సిట్ అధికారులు శనివారం సుదీర్ఘంగా విచారించిన తర్వాత అరెస్ట్ చేశారు. ఆదివారం ఉదయం విజయవాడలోని ప్రభుత్వం ఆసుపత్రిలో వైద్య పరీక్షల అనంతరం ఏసీబీ కోర్టులో మిథున్ రెడ్డిని విచారించారు. ఇరు పక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి ఆగస్టు ఒకటవ తేదీ వరకు మిథున్ రెడ్డికి రిమాండ్ విధించారు. అనంతరం పోలీసులు మిథున్ రెడ్డిని రాజమండ్రి సెంట్రల్ జైలుకు తరలించారు. లిక్కర్ స్కామ్లో ఎంపీ మిథున్ రెడ్డిపై సిట్ ఏసీబీ కోర్టుకు సమర్పించిన రిమాండ్ రిపోర్టులో సంచలన విషయాలు ప్రస్తావించింది. ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రభుత్వం ఉన్న రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య కాలంలో తీసుకొచ్చిన కొత్త మద్యం పాలసీలో మిథున్ రెడ్డి పాత్ర స్పష్టంగా ఉందని కోర్టుకు సమర్పించిన రిమాండ్ రిపోర్టులో సిట్ పేర్కొంది. మిథున్ రెడ్డిని కుట్రదారుగా అభివర్ణించిన సిట్ మద్యం విధానంలో మార్పులు, అమలు, ఇతర నిందితులతో కలిసి డిస్టిలరీలు, సప్లయర్ల నుంచి నగదు తీసుకున్నట్లు ఆరోపణలు చేసింది. పక్కా ప్లాన్ ప్రకారమే, ఒక పకడ్బందీ ప్రకారమే అనుచిత లబ్ధి పొందేందుకు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య రాష్ట్రంలో మద్యం ధరలను అనూహ్యంగా పెంచి తద్వారా డిస్టిలరీల నుంచి ముడుపులు అందుకున్నారని ఆరోపించింది సిట్. ఈ క్రమంలోనే మిథున్ రెడ్డి పలుమార్లు అప్పటి సీఎం కార్యదర్శి ధనంజయ రెడ్డి, ఓఎస్డీ కృష్ణమోహన్ రెడ్డి ఈ కేసులో ఏ వన్గా ఉన్నటువంటి రాజకేశ్ రెడ్డితో చర్చలు జరిపారని కోర్టుకు తెలిపింది. మొత్తం ప్రభుత్వానికి మూడు వేల ఐదు వందల కోట్ల ఆర్థిక నష్టం వాటిల్లినట్టు సిట్ ఆరోపణలు చేసింది. అయితే చివరికి ఈ ముడుపులు ఎవరికి చేరాయన్న దానికి సంబంధించి సిట్ ఇంకా లోతుగా దర్యాప్తు చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్పింది. జగన్కు ఉచ్చు బిగుస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. అంతిమ లబ్ధిదారు జగనే అనే చర్చ చాలా బలంగా జరుగుతోంది. ఈ స్కామ్ ద్వారా వేల కోట్లు జగన్కు చేరాయని, వాటిని ఎన్నికల్లో ఖర్చు పెట్టారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అలాగే లిక్కర్ ఛార్జ్షీట్లో సిట్టు పలుమార్లు మాజీ సీఎం జగన్ పేరు ప్రస్తావించడం సంచలనంగా మారింది. ఛార్జ్షీట్లో జగన్ పేరు చాలా చోట్ల ప్రస్తావించింది. అలాగే ఈ అభియోగ పత్రంలో ఆయన్ను నిందితుడిగా ఇంకా చేర్చలేదు. ఎందుకంటే దర్యాప్తు కొనసాగుతుంది, దర్యాప్తు ఇంకా లోతుగా జరగాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి సిట్ భావిస్తోంది. ఇక అనుబంధ అభియోగ పత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిలో జగన్ ప్రమేయంపై ఇంకా స్పష్టత రావాల్సి ఉన్నటువంటి అవసరం ఉందని చెప్పింది. తాజాగా మరో ఎనిమిది మందిని నిందితులుగా పేర్కొన్నారు. మొత్తం పదహారు మందిపై అభియోగాలు మోపారు. ఇప్పుడు జగన్ పేరు ఛార్జ్షీట్లో ప్రస్తావించడం ద్వారా ఈ కేసు కీలక మలుపు తీసుకునే అవకాశం కనిపిస్తోంది. సిట్ దాఖలు చేసే తదుపరి ఛార్జ్షీట్తో పాటు తాజాగా నోటీసులు విచారణపైన ఉత్కంఠ పెరుగుతోంది. ఈ స్కామ్లో జగన్ను విచారిస్తారనేది తాజా పరిణామాల ద్వారా అందరికీ అర్థమవుతోంది. మరి త్వరలో ఏం జరుగుతుందన్న ఒక ఉత్కంఠ అయితే కనిపిస్తోంది. మరి కొద్ది రోజుల్లోనే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక సంచలనం నమోదు కాబోతున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ పాలసీ రూపొందించిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా అనేక కోణాల్లో అన్ని విధాలుగా సిట్ దర్యాప్తు చేసినటువంటి నేపథ్యంలో ఈ ప్రిలిమినరీ ఛార్జ్షీట్లో, అంటే ప్రాథమికంగా ఛార్జ్షీట్ ప్రవేశపెట్టినటువంటి ఛార్జ్షీట్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు చాలా స్పష్టంగా అందులో పేర్కొంది. అయితే జగన్ని నిందితుడిగా ఇంకా చర్చలు, ఎందుకంటే ఇంకా లోతుగా విచారణ జరిపించాల్సినటువంటి అవసరం ఉంది, మరికొన్ని బలమైనటువంటి ఆధారాలు సేకరించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇంకా నిందితుడి స్థానంలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రస్తావించలేదు. అయితే ఈ కుంభకోణం ఏ విధంగా జరిగింది, ఏ విధంగా డిస్టిలరీస్ నుంచి డబ్బులు కొలగొట్టారు, ఏ విధంగా ముడుపులు తీసుకున్నారు, ముడుపులు తీసుకున్న దాన్ని జగన్మోహన్ రెడ్డి వరకు చేరే విధంగా ఎలాంటి ప్రయత్నాలు జరిగాయి, తర్వాత డెన్స్ ఎక్కడెక్కడ ఏర్పాటు చేసుకున్నారు, ఏ విధంగా విదేశాలకు పంపించారు, అలాగే గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు ఆ వాళ్ళు గెలవటం కోసం ఏ విధంగా ఓట్లు కొన్నారు, ఈ అన్ని విషయాలకు సంబంధించి నిందితుల నుంచి సేకరించినటువంటి ఆధారాలు, వాళ్ళ వాంగ్మూలాలు, తీసుకున్నటువంటి డాక్యుమెంటరీలు, వాళ్ళు చేసినటువంటి ప్రయాణాలు, వాళ్ళ కాల్ డేటా కావచ్చు, ఇవన్నీ కూడా ఈ ప్రిలిమినరీ ఛార్జ్షీట్లో చాలా స్పష్టంగా సిట్ అందులో పొందుపరిచింది. ఈ ఛార్జ్షీట్లో అంతిమ లబ్ధిదారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చాలా స్పష్టంగా అర్థమయ్యే విధంగా చాలా చోట్ల కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు ప్రస్తావించినటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా మరికొద్ది రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు ఇవ్వబోతున్నారు అని చర్చ చాలా బలంగా జరుగుతుంది. ఎందుకంటే ఇంకా క్లైమాక్స్కు చేరుకుంది. మద్యం కుంభకోణంకి సంబంధించి పూర్తిగా ఆధారాలు లభ్యమయ్యాయి. అయితే అంతిమ లబ్ధిదారుకు సంబంధించి ఆయన నిందితుడిగా చేర్చాలంటే వారికి సంబంధించిన ఇంకొన్ని బలమైన ఆధారాలు రాబట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటివరకు ఎవరైతే అరెస్ట్ అయ్యారో, మిథున్ రెడ్డి కావచ్చు, రాజకేశ్ రెడ్డి కావచ్చు, గోవిందప్ప బాలాజీ కావచ్చు, కృష్ణమోహన్ రెడ్డి కావచ్చు, ధనంజయ రెడ్డి కావచ్చు, ఇట్లా ఎవరైతే ఈ కేసులో అరెస్ట్ అయి ఉన్నారో వాళ్ళు ఇచ్చినటువంటి ఆధారాలను బేస్ చేసుకుని మరికొన్ని కీలకమైనటువంటి ఆధారాలు లభ్య కావాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అతి త్వరలోనే ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి నోటీసులు ఇవ్వబోతున్నారు. వారిని నోటీసులు ఇచ్చి పిలిచిన తర్వాత, వారిని క్వశ్చన్ చేసిన తర్వాత, మరికొన్ని ఆధారాలు లభ్యం అయిన తర్వాత వారి అరెస్టు కూడా ఉండబోతుందని ప్రచారం చాలా బలంగా జరుగుతుంది. ఒకసారి ఈ మద్యం కుంభకోణానికి సంబంధించి అసలు ఈ ఛార్జ్ షీట్లో ఉన్నటువంటి విషయాలు, ఈ మద్యం కుంభకోణాన్ని ఏ విధంగా చేశారో ఒక్కసారి మనం మాట్లాడుకుంటే కనుక, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు.
అప్పుడు ఒక మద్యం పాలసీ ఉంది. కానీ ఎప్పుడైతే వైసీపీ అధికారంలోకి వచ్చిందో, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చారో అప్పటి వరకు ఉన్న పాలసీని పూర్తిగా రద్దు చేసి ఒక కొత్త పాలసీని తీసుకొచ్చారు. ప్రభుత్వమే మద్యం అమ్ముతుందని చెప్పి ప్రభుత్వం నేరుగా మద్యం దుకాణాలు ఏర్పాటు చేసి ప్రజలకి మద్యం అందించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ పాలసీ ఏ ఎవరైతే లిక్కర్ తయారు చేస్తారో, ఎవరైతే లిక్కర్ సరఫరా చేస్తారో ఆ కంపెనీల నుంచి ముడుపులు తీసుకున్నారు. ఎవరైతే ముడుపులు ఇస్తారో, ఎవరైతే కమిషన్లు ఇవ్వటానికి ఆసక్తి చూపుతారో వారికి మాత్రమే ఈ మద్యం కాంట్రాక్ట్ అనేది ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. మద్యం తయారీ అనేది వాళ్ళకి ఎక్కువగా ఆర్డర్లు ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే కమిషన్లు ఇవ్వలేదో, ఎవరైతే తాము ఎంత పర్సంటేజ్ అయితే ఇవ్వాలి అని చెప్పేసి అన్నారో ఆ పర్సంటేజ్ ప్రకారం వాళ్ళు ఇవ్వకపోతే, ముడుపులు ఇవ్వకపోతే వాళ్ళకి ఆర్డర్లు కట్ చేసేవారు. సో డెఫినెట్గా ఇచ్చిన వాళ్ళకే పెద్ద ఎత్తున ఆర్డర్లు ఇచ్చారు. ఇందులో రాజకేశవ రెడ్డి కంపెనీలు ఉన్నాయి, అలాగే మిథున్ రెడ్డికి సంబంధించిన కంపెనీలు ఉన్నాయి. ఎవరైతే ఈ ముడుపులు చాలా ఎక్కువగా ఇస్తారో వాళ్ళకు మాత్రమే ఎక్కువగా ఆర్డర్లు ఇచ్చారని చెప్పి చాలా క్లియర్గా సిట్ అధికారులకు అర్థమైంది. దానికి సంబంధించిన ఆధారాలు కూడా లభ్యమయ్యాయి. అయితే ఒక్కొక్క కేసుకి నూట యాభై నుంచి నాలుగు వందల రూపాయల వరకు వసూలు చేశారు. అంటే ప్రతి నెల కూడా ఈ మద్యం సరఫరా డిస్టిలరీస్ కంపెనీ నుంచి యాభై నుంచి అరవై కోట్లు ప్రతి నెల. మొత్తం ఓవరాల్గా అయితే మూడు వేల ఐదు వందల డెబ్బై కోట్ల రూపాయల్ని ముడుపుల రూపంలో వసూలు చేశారు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితం. ఈ వసూలు చేసేదేమో రాజకేశవ రెడ్డి, వాటిని నేరుగా మిథున్ రెడ్డికి, తర్వాత విజయసాయి రెడ్డికి, గోవిందప్ప బాలాజీ భారతీ సిమెంట్స్ పూర్వ పూర్తికాలపు డైరెక్టర్గా ఉన్నారు, భారతీ గారి ఆర్థిక వ్యవహారాలను చూసే గోవిందప్ప బాలాజీ, వీళ్ళకి ఈ ముడుపులు అనేవి వెళ్ళేవి. వీళ్ల ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ముడుపుల సొమ్ము వెళ్ళింది అని చెప్పి చాలా బలంగా సిట్ వాదిస్తోంది. సిట్ కొన్ని ఆధారాలు కూడా సంపాదించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ అంతిమ లబ్ధిదారుకు చేరిన డబ్బుని తర్వాత ఎక్కడెక్కడికి చేర్చారు అనేది చాలా క్లియర్గా సిట్ దర్యాప్తులో వెల్లడించింది. కొన్ని విదేశాలకు పంపించారు, దుబాయ్ లాంటి కంపెనీలకు పంప దుబాయ్లో పెట్టారు, కొన్ని డెన్స్ ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ ఎన్నికల్లో రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు ఈ మద్యం సొమ్ము ద్వారానే వీళ్ళు ఎన్నికల్లో ఖర్చు పెట్టినట్టుగా కూడా తెలుస్తోంది. ముఖ్యంగా నెల్లూరు కావచ్చు, ప్రకాశం కావచ్చు, చిత్తూరు కావచ్చు, ఈ జిల్లాల్లో రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు వాళ్ళ గెలుపు కోసం ఓట్లు కొన్నది కూడా ఈ మద్యం కుంభకోణం ద్వారా, ముడుపుల ద్వారా వచ్చినటువంటి డబ్బు అని చెప్పి చాలా క్లియర్గా అందులో ప్రస్తావించింది. ఎందుకంటే తాడేపల్లి ప్యాలెస్కి అతి సమీపంలోనే ఒక ల్యాండ్ మార్క్ విల్లా మూడు వందల పన్నెండు ఫ్లాట్ నెంబర్, అందులో పూర్తిగా ఈ మద్యం డబ్బును పెట్టి ఎన్నికల సమయంలో అక్కడి నుంచి గతంలో కూడా ప్రణయ్ ప్రకాష్ పేరు ప్రస్తావించారు సిట్. ప్రణయ్ ప్రకాష్ను అరెస్టు కూడా చేసిన పరిస్థితి ఉంది. ప్రణయ్ ప్రకాష్ చాలా స్పష్టంగా ఆ డెన్కి కాపలాదారుగా ఉండి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరులు అక్కడికి వచ్చినప్పుడల్లా డబ్బులు ఇచ్చి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనుచరులు, తర్వాత పిఏలు, తర్వాత గన్మెన్లు అక్కడికి పంపించి అక్కడి నుంచి డబ్బులు తీసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులకు అందజేసిన పరిస్థితి ఉంది. దీనికి సంబంధించి కూడా క్లియర్గా ఆధారాలు సంపాదించింది. అలాగే రాజకేశరెడ్డి తన ఏదైతే డిజిటల్ కంపెనీలు అక్కడ పెట్టి డబ్బులు కొల్లగొట్టాడో ఆ డబ్బు ద్వారా తను సినిమాలు తీశాడు. సినిమాలు తీసి కొన్ని స్టార్టప్ కంపెనీలు క్రియేట్ చేసి వాళ్ళ భార్యకు సంబంధించినటువంటి కంపెనీల్లో కూడా ఈ ముడుపులు తరలించాడు. దీని ద్వారా బ్లాక్ మనీని వైట్గా మార్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. సో డెఫినెట్గా ఈ మద్యం కుంభకోణం క్లైమాక్స్కు చేరుకుంది దర్యాప్తు. ఇందులో అంతిమ లబ్ధిదారు వైఎస్ జగన్మోహన్ అని చెప్పి కొన్ని ప్రాథమికంగా ఆధారాలు లభించాయి. అయితే పూర్తి స్థాయిలో ఆధారాలు లభ్యమయ్యే వరకు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఎలాంటి విషయాలు ఇంకా బయటకు రాలేదు అని చెప్పి సిట్ అధికారులు చెప్తా ఉన్నారు. డెఫినెట్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అతి త్వరలోనే నోటీసులు పంపించబోతున్నది మాత్రం చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఈ ప్రిలిమినరీ ఛార్జ్షీట్ చూసిన తర్వాత చాలా స్పష్టంగా అర్థమవుతుంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు అందులో ప్రస్తావించారు. అంతిమ లబ్ధిదారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్తే చెప్ దాన్ని బట్టి అర్థమవుతుంది. సో కాబట్టి రోజుల వ్యవధిలోనే, ఇంకా ఎక్కువ సమయం కూడా లేదు, రోజుల వ్యవధిలోనే జగన్మోహన్ రెడ్డి గారు కూడా సిట్ అధికారులు నోటీసులు పంపిస్తారు, విచారణకు పిలుస్తారు. విచారణకు హాజరైన తర్వాత వీళ్ళు ఏవైతే సమాచారం ఇచ్చారో, అంతిమ లబ్ధిదారు బిగ్ బాస్ డబ్బులు ఎక్కడికి పంపించారు, వీళ్ళకి చాలా క్లియర్గా ఆధారాలు ఉన్నాయి. ఈ ఆధారాలు ముందు పెట్టి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అరెస్టు కూడా ఉండబోతుంది అని చెప్పి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో చాలా తీవ్రమైనటువంటి చర్చ జరుగుతోంది. ఎంతో దూరం కూడా లేదు, అతి కొద్ది సమయంలోనే, మరికొద్ది రోజుల్లోనే ఈ పరిణామం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ సంచలనం నమోదు కాబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉంది అని చెప్పి ఇప్పటికే తెలుగుదేశం పార్టీ నాయకులు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు. ఎంత పకడ్బందీగా, ఎంత ప్లాన్గా ఈ మద్యం పాలసీని రూపొందించి డబ్బులు కొల్లగొట్టారు, ప్రజాధనాన్ని లూటీ చేశారనేది సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న ప్రెస్ మీట్లో చాలా స్పష్టంగా చెప్పారు. చాలా పక్కాగా, చాలా క్లియర్గా ఈ ఈ లూటీ జరిగింది, ప్రజాధనాన్ని దోపిడీ చేశారు, మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలని దోచేశారు లిటరల్గా. అవి ఎక్కడ పెట్టుబడులు పెట్టారు, వాటికి సంబంధించిన కూడా ఆధారాలు బయటకు వస్తామని అతి కొద్ది రోజుల్లోనే అంతిమ లబ్ధిదారు బిగ్ బాస్కు సంబంధించిన మరికొన్ని బలమైన ఆధారాలు లభ్యం కాబోతున్నాయన్నది సిట్ ఆ ఛార్జ్షీట్ను పరిశీలిస్తే అర్థమవుతుంది.